ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి పదిహేడవ తారీఖు అండి. వీడియోలో వచ్చేసి మూడు నుంచి నాలుగు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఆ వివరాలు ఏంటి అనేది వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా ఉద్యోగం నుంచి తొలగించిన వ్యక్తికి సంబంధించి ఆర్థిక ప్రయోజనాలు చెల్లించాల్సిందే అంటూ, అంటే పనిష్మెంట్ కింద ఉద్యోగం నుంచి తొలగించిన వ్యక్తికి ఇప్పటి వరకు చట్టబద్ధంగా రావాల్సినటువంటి ప్రయోజనాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వడ్డీతో సహా చెల్లించాల్సిందని తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సుప్రీంకోర్టు సమర్థించింది అనమాట. ఎందుకంటే పనిష్మెంట్ కింద ఉద్యోగం కోల్పోయిన కొందరు వ్యక్తులు తమకు అప్పటి వరకు రావాల్సినటువంటి లీవ్ ఎన్కాష్మెంట్ ప్రయోజనం ఇవన్నీ కూడా కల్పించాలి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టు ఆశ్రయించగా ఉన్నత న్యాయస్థానం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో కూడా వారికి అనుకూలంగా తీర్పులు అయితే ఇచ్చిందనమాట. తనకు చెల్లించే రావాల్సిన ప్రయోజనాలు యజమాని కారణంగా ఆలస్యం అయితే సిక్స్ పర్సెంట్ వడ్డీతో వాటిని పొందే హక్కు సదరు వ్యక్తికి ఉంటుందని చెప్పేసి హైకోర్టు అయితే తెలియజేసింది. అయితే ప్రత్యేకంగా ఏదైనా నిషేధం ఉంటే తప్పితే మిగిలిన సమయంలో ఆర్థిక ప్రయోజనాలు ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి ఆ తీర్పును సవాల్ చేస్తూ టీజీఎస్ఆర్టీసీ ఏదైతే దాఖలు చేసిన అప్పీల్ని శుక్రవారం జస్టిస్ సో ఇక ముఖ్యంగా సుప్రీంకోర్టు విచారణ చేసిందనమాట. సో ఇక ముఖ్యంగా వెంటనే ఇవ్వాలని కూడా అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మాజీ సర్పంచ్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఐదు వందల ఒక్క కోట్లను వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర సర్పంచ్ల సంఘం ఐక్యత వ్యవస్థాపకులు తెలియజేసే ప్రయత్నం చేయడం జరిగింది అంటున్నారు. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే ఉద్యోగులకు సంబంధించి భవిష్య నిధి ఏదైతే ఈపీఎఫ్ అంటామో చందాదారులకు ఏప్రిల్ నుంచి కేంద్ర ప్రభుత్వం సరికొత్త వెసులుబాటు తీసుకురానుందనమాట. ఇందులో వచ్చేసి ఈపీఎఫ్ ఉన్నటువంటి నిధిని యూపీఐ ఏదైతే unified payment interface payment gateway ద్వారా కూడా బ్యాంక్ ఖాతా నుంచి నేరుగా విత్డ్రా చేసుకునేటువంటి అవకాశాన్ని అందుబాటులోకి రానుందనమాట. దీనివల్ల ఎనిమిది కోట్ల మంది సభ్యులకు ప్రయోజనం పొందుతున్నారనమాట. ఈ కొత్త పద్ధతి ప్రకారం ఇక ఈపీఎఫ్ మొత్తంలో కొంత భాగం మినహా మిగిలిన మెజారిటీ వాటాను చందాదారులు తమ బ్యాంక్ అకౌంట్ నుంచి యూపీఐ సహాయంతో ఏదైతే ఉందో డిజిటల్ పేమెంట్లు కావచ్చు ఇవన్నీ కూడా తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటుంది. అత్యంత సేఫ్ అండ్ సెక్యూరిటీగా ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. డిఏ పైన ఒక అప్డేట్ ఇచ్చారనమాట. అంటే ఏంటంటే సంక్రాంతి కానుకగా ప్రభుత్వం విడుదల చేసిన డిఏ బకాయిలను కేవలం టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో ఏడేడు ఉపాధ్యాయులకు జమ అయ్యాయని చెప్పేసి తొంభై శాతం మందికి పైసా కూడా రాలేదని చెప్పేసి ఏపీ టీచర్స్ గిల్డ్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇక అన్నీ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ అంశాన్ని అయితే లేవనెత్తారనమాట. ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ బిల్లుకు సంబంధించి సిఎఫ్ఎంఎస్లో గ్రీన్ ఛానల్ సమస్య మండల విద్యాశాఖ ట్రెజరీ అధికారులు పరిష్కరించాలని కోరడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికైతే ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక అందుకోసం రాష్ట్రాన్ని పెద్దపీట ఎత్తున అంటే పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తామని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే త్వరలోనే మనకు ఉద్యోగాల భర్తీ, గ్రూప్ త్రీ అభ్యర్థుల నియామక పత్రాలు అయితే నేను అందజేసే ప్రయత్నం చేయడం జరిగింది కదా. సో ఇక త్వరలోనే అన్ని శాఖలో ఉన్న ఖాళీలను కూడా భర్తీ చేస్తాము సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించే ప్రయత్నం చేశారు. ఇక ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ గత పదేళ్ల పాలనలో నిరుద్యోగులకు ఇబ్బందులు పడ్డారని చెప్పేసి అప్డేట్ ఇచ్చే ప్రయత్నం కూడా చేయడం జరిగిందనమాట మొత్తం మీద అయితే. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కంపోజిట్ శాలరీ అకౌంట్ ప్యాకేజ్ని డిపిఎఫ్ఎస్ ప్రవేశపెట్టింది. పబ్లిక్ సెక్టర్ బ్యాంకులు అన్నీ కూడా దాన్ని అమలు చేయాలని చెప్పి సూచించడం జరిగింది. అంటే ఏమవుతుందంటే బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ కార్డులు సేవలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. దీనివల్ల కేటగిరీ వారీగా ఒకటి పాయింట్ ఐదు కోట్ల నుంచి రెండు కోట్ల వరకు ప్రమాద బీమా కవర్ అయితే రానుంది. జీరో బ్యాలెన్స్, తక్కువ వడ్డీకి housing, education, vehicle, personal లోన్లు అయితే అందబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే చేయడం జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే రిజర్వేషన్లు ఖరారైన విధంగా వస్తుందన్నమాట. ఇప్పటికే కేటగిరీ వారీగా స్థానాల సంఖ్య స్పష్టత అయితే వచ్చినట్టు చెప్తున్నారు అనమాట. రిజర్వేషన్ ఖరారు మార్గదర్శకాలు అయితే వచ్చాయంటున్నారు. మొత్తం నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్ సంబంధించి ఇక ఇక ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక మరో అప్డేట్ చూసినట్లయితే ఉద్యోగుల మధ్య ప్రభుత్వం చిచ్చు పెట్టొద్దంటూ ఎంప్లాయీస్ జేఏసీ రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఉద్యోగుల మధ్య చిచ్చు పెట్టి ఐక్యత భంగం కలిగించే ప్రయత్నాలు ప్రభుత్వం తక్షణమే విరమించుకోవాలని ఎంప్లాయీస్ జేఏసీ రాష్ట్ర చైర్మన్ అయితే జగదీశ్వర్ రెడ్డి డిమాండ్ చేయడం జరిగిందనమాట అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇక ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తున్న హామీ ఇచ్చిన ప్రభుత్వం ప్రభుత్వం ప్రస్తుతం ఒక ఉద్యోగ సంఘాన్ని హక్కున చేర్చుకొని మిగిలిన ఉద్యోగుల సంఘాలను నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. దీని ద్వారా ఉద్యోగులు అయోమయం, అసంతృప్తి పెరిగి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడే ప్రమాదం ఉందంటున్నారు. ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వైఖరి మార్చుకొని తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీని వేదికగా చేసుకొని ఉద్యోగ సంఘాలన్నింటితో సమన్వయం చేసుకుంటూ సమస్యలు పరిష్కరించాలని సూచించారు. పెండింగ్ బిల్లుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని కోరారన్నమాట. నెలకు కనీసం పదిహేను వందల కోట్లు విడుదల చేస్తూ అత్యవసర బిల్లులు కూడా క్లియర్ చేస్తూ గ్రీన్ ఛానల్ ద్వారా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగింది. ఇక టీచర్లకు టార్గెట్ అనమాట. ఎందుకంటే పరీక్ష ఫలితాలకు ఆధారంగా పాయింట్లు అంటూ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇందుకు అంటే టీచర్కు టార్గెట్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. విద్యార్థుల ఫలితాల ఆధారంగానే గ్రేడ్లు అయితే ఇవ్వబోతున్నారు. టెన్త్, ఇంటర్ పరీక్షల్లో విద్యార్థుల మార్కుల కొలమానం తీసుకుని ప్రభుత్వం నియమించిన విద్యా కమిటీ ఈ మేరకు సిఫార్సు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో విద్యా ప్రమాణాలు పెంచేందుకు గాను ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక ఈపీఎఫ్ ఏదైతే పెన్షన్లు ఇంటి వద్ద డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అనేది ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే.